జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి నాలుగో తారీఖు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి కుటుంబాన్ని కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్కి మనం టెస్టులు కండక్ట్ చేయడానికి మనం అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. దీంట్లో భాగంగా మీ ప్రతి కుటుంబానికి కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్లో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతూ మీకు ఒక ఆహ్వానాన్ని పంపించడం జరుగుతూ ఉంది. ఈ ఆహ్వానం అందుకున్న తర్వాత మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి పిహెచ్సి సిబ్బంది మీకు అందుబాటులో ఉంటారు. మీరు ఎంపిక చేసుకున్నటువంటి సమయంలో మీరు ఈ స్క్రీనింగ్కి హాజరవ్వాలి. హాజరైన తర్వాత దాని యొక్క రిపోర్ట్స్ అన్నీ కూడా గోప్యంగా ఉంచబడతాయి. అలాగే ప్రతి కుటుంబంలోనూ పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ఆడవారు కానీ మగవారు కానీ, ఈ యొక్క క్యాన్సర్ స్క్రీనింగ్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, క్యాన్సర్ అనేది చాలా ముఖ్యమైనటువంటి వ్యాధి. దీనికి ఎర్లీగా గుర్తించినట్టయితే నివారణ అనేది సాధ్యపడుతుంది. ఒకవేళ ఎర్లీగా మనం గుర్తించలేకపోయినట్టయితే చాలా సందర్భాల్లో అది ప్రాణాంతకంగా కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ క్యాన్సర్ నివారణకి ఎర్లీ స్క్రీనింగ్ అనేది చాలా ముఖ్యమైనది. అలాగే మరీ ముఖ్యంగా ఆడవారిలో పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి వారిలో ఎక్కువగా ఈ సర్వైకల్ క్యాన్సరు అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆడవారు ఖచ్చితంగా ఈ యొక్క క్యాన్సర్ స్క్రీనింగ్లో పార్టిసిపేట్ చేయండి. అలాగే మీ యొక్క గుర్తింపును కానీ లేకపోతే మీ దీని మీ టెస్టులకు సంబంధించినటువంటి వివరాలు కానీ అత్యంత గోప్యంగా ఉంచడం జరుగుతోంది. కాబట్టి అటువంటి ఎటువంటి అపోహ లేకుండా అందరూ కూడా ఈ క్యాన్సర్ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవాలి. తద్వారా ఈ క్యాన్సర్పై మనం విజయాన్ని సాధించే సాధించడం అనేది అవకాశం ఉంది. దయచేసి అందరూ కూడా క్యాన్సర్లో క్యాన్సర్ నివారణలో భాగస్వాములు అవ్వండి. క్యాన్సర్పై విజయం స్క్రీనింగ్తో మాత్రమే సాధ్యం. Thank you.